ఉత్సవాన్ని పురస్కరించుకొని విచ్చేసినటువంటి ప్రత్యేక అధికారి తహసీల్దార్ గారికి మరియు ఎంపీటీసీ గారికి మరియు ఏపీఎం మేడం గారికి, ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు మరియు మిగతా మహిళలందరికీ, గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమం గ్రామ పంచాయతీ దగ్గర మహిళా దినోత్సవం 7 తారీఖు నుంచి 9 తారీఖు లోపల ఎట్లా నిర్వహించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ విషయంపై ఎంపీటీసీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మహిళా దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నందుకు అందరికీ, అంటే మాకు ఈ అవకాశాన్ని కల్పించిన గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చి గవర్నమెంట్ ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటామనే ఉద్దేశంతో మాకు ఇచ్చిన ఏదైతే ఫ్రీ బస్ ఉందో మరియు గ్యాస్ కనెక్షన్ కానీ, విద్యుత్ కానీ, ఇప్పుడు వడ్డీ లేని రుణం కానీ మాకు ఇచ్చిన ఇవన్నిటికీ కృతజ్ఞతగా గవర్నమెంట్కు మేము రుణపడి ఉన్నాము. ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటూ మహిళలు అంటే ముందుకు పోవడానికి మాకు కల్పించిన ఈ అవకాశాలను రాబోయే రోజులలో పూర్తి స్థాయిలో వినియోగించుకొని మాకు అధికారం కూడా 33% ఇచ్చినందుకు ఆ 33% నామకే వాస్తే కాకుండా సద్వినియోగం చేసుకుంటూ మాకు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుంటున్నామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఇలా పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చినటువంటి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇట్టి కార్యక్రమంలో మా తహసీల్దార్ కానీ, మరి ఏపీఓ కానీ, తర్వాత మా సెక్రటరీ కానీ, తర్వాత అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళా సోదరులకు మరొక్కసారి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం హయాం లోపల ఇలా బస్ ఫ్రీ కానీ, తర్వాత పెన్షన్స్ కానీ, తర్వాత నేడు 11 తారీఖున ఇండ్ల లబ్ధిదారులకు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మా కాన్స్టిట్యున్సీకి 800 ఇండ్లు మంజూరైనాయి. మరి అందుకు రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు ముందు ముందు ఎంతో డెవలప్ కావాలని, ఇంకా ఇండ్లల్లో ఉన్నటువంటి మహిళలందరి సోదరీమణులకు నా విజ్ఞప్తి చేస్తున్నా. నేను వాళ్ళను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళు ఇండ్ల నుంచి వెళ్ళి బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ కార్యక్రమంలో వాళ్ళు ఇలా సొసైటీలో ఏ ఒక్క లబ్ధి అయినా కూడా, ఏ ఒక్క సమస్య ఉన్నా కూడా వాళ్ళు నేరుగా వచ్చి, బయటకు వచ్చి వాళ్ళ యొక్క హక్కును వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మహిళలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.